హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మీరు చూస్తున్నారండి గొల్లపూడిలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మన గొల్లపూడి సాయిపురం కాలనీ దేవినేని ఉమా గారి ఇంటి పక్క సందులో అయితే రావడం జరుగుతుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. మూడో ఫ్లోర్లో మనకి ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ఇరవై మూడు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే సేల్కి రావడం అయితే జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై ఎనిమిది గజాలు అయితే ఇస్తున్నారు. మీరు ఈ చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికి స్ట్రక్చర్ ఆఫ్ ప్రాపర్టీ కనుక చూసినట్లయితే double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరిగిందండి. కొంచెం రిపేరింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. మొత్తం కబోర్డ్స్ అండ్ తలుపులు అన్నీ కూడా మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పెయింటింగ్ వర్క్ అయితే చేసుకోవాలి. బ్యాంక్ ఆప్షన్లో ఈ ప్రాపర్టీ ఇరవై మూడు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. నియర్ బై గొల్లపూడి హైవేకి అతి సమీపంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క ఐడి నెంబర్ వచ్చేసరికి సిక్స్ జీరో నైన్ సిక్స్ అండి. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే, ఇన్స్పెక్షన్ చేయాలంటే వన్ డే బిఫోర్ మీరు ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్కి మార్నింగ్ పదింటి నుంచి సాయంత్రం ఐదింటి లోపు మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని మీకు విజిటింగ్ టైమింగ్ మరియు ప్రాపర్టీ వివరాలు అయితే తెలియజేస్తారు. ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే రావడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా ఇరవై మూడు లక్షల రూపాయలకు ప్రపోజల్ రేట్కి అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు.